సమ్మక్క సారక్క జరిగే జాతర మనకు తెలంగాణలో జరిగే అతిపెద్ద జాతర. ఇది మన అందరికీ తెలుసు. అలాగే ఇది మనకు భారతదేశంలో జరిగే కుంభమేళ తర్వాత జరిగే అతిపెద్ద జాతర. దాదాపు 3 నుంచి 4 కోట్ల మంది ప్రతి ప్రతి జాతరకు విచ్చేస్తున్నారు. అయితే మనకు అసలు ఈ సమ్మక్క సారక్క అంటే ఎవరు, వీళ్ళు దేవతలు ఎలా అయ్యారు, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ జాతర ఎలా చేస్తారు, ఈ జాతరలో ఉన్న విశేషాలు ఏంటి, ఇవన్నీ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. యాక్చువల్లీ పూర్వకాలంలో వరంగల్లో ఉండే మేడారం అడవుల్లో మేడరాజు అనే రాజు నివసించేవాడు. ఆ రాజు ఒకరోజు వేటకెళ్ళాడు. ఆ వేటకెళ్ళినప్పుడు అక్కడ ఒక అడవి పొదల్లో ఒక చిన్న పాప ఏడుపు అతనికి వినిపిస్తుంది. వినిపించినప్పుడు అరే ఇక్కడ ఎవరో వినిపిస్తుంది అని అక్కడికి దగ్గరికి వెళ్ళి చూడగానే అక్కడ ఒక చిన్న పాప ఒక చెట్ల పొదల మధ్య పడుకొని ఉంటుంది. అలాగే ఆ పాప పట్టుకున్నప్పుడు చుట్టూ ఆ జంతువులు పులులు ఉంటాయి. కాకపోతే అవేవి ఆ పాపని ఏం చేయవు. అతడు ఆశ్చర్యపోతాడు, అరే చిన్న పాప ఉంది అయినా కానీ ఎవరు ఏం చేస్తలేరు ఎందుకని ఆశ్చర్యపోయి ఆ పాప కనీసం ఏడుపు కూడా ఉండదు. సో అతడు ఏమనుకుంటాడంటే నాకు ఈమె దైవాంత సముద్రాలు ఉన్నట్టుంది అని తీసుకెళ్ళి ఇంటికి సంతోషంతో ఆమెను పెంచుకుంటాడు. పెంచుకోగానే అదే అడవిలో ఆ పాప పెరిగి పెద్దదవుతుంది. ఆ చుట్టూ ఉన్న అడవిలో ఆ అడవి ప్రజల మధ్య పెరిగి వాళ్ళ మధ్య అనుబంధాలు, వాళ్ళకి ఏమైనా కష్టాలు వచ్చినా ప్రాబ్లమ్స్ వచ్చినా అన్నీ ఆమె సాల్వ్ చేస్తూ పెరుగుతూ ఉంటుంది. అలాగే ఆ చెట్టులో అమూల్యమైన ఏమంటారు ఔషధ మూలాలు ఉంటాయి. ఆ ఔషధ మూలాలు పెంచుకుంటూ వాటి గురించి తెలుసుకుంటూ వాటి ద్వారా వాళ్ళకు చిన్న చిన్న వైద్యాలు చేస్తూ పెరిగి ప్రజల్లో చాలా ప్రేమను ఆమె పెంపొందించుకుంటుంది. అలాగే ఆమె పెరిగి పెద్ద అవుతుంది, పెళ్ళిడికి వస్తుంది. ఒకరోజు ఇదే అది అడవిలో అక్కడే పక్క అడవిలో ఉన్న పడిగిద్ద మహారాజు ఆమె గురించి తెలుసుకొని ఆమె సాహసాలు ఆమె మంచితనం గురించి తెలుసుకొని ఆమెని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకొని ఆమె కూడా అదే మేడారం అడవుల్లో వీళ్ళకి జీవనం సాగిస్తుంటారు. సారక్క అలాగే జంపన్న అనే ఇద్దరు పిల్లలు పుడతారు. వాళ్ళు కూడా అదే అడవిలో పెరిగి వాళ్ళు కూడా చాలా వైద్యాలు విద్య నేర్చుకుంటారు. ఇదే కాలంలో అక్కడ కాకతీయులు పన్ను వసూలు చేసేవాళ్ళు. అదే ఈ సమ్మక్క సారక్క పెరిగి పెద్ద అయిన తర్వాత వీళ్ళు వాళ్ళకు ఎదురు తిరిగి మేము ఈ అడవి మాదే, ఈ పొలాలు మావే, ఇవన్నీ మేము పన్ను కట్టము అని వాళ్ళకు ఎదురు తిరుగుతారు అనమాట. వాళ్ళకి ఎదురు తిరిగినప్పుడు ఈ కాకతీయ రాజులు ఏం చేస్తారు, వీళ్ళు ఇలా ఎదురు తిరిగితే రేపు మనకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఏం చేస్తారు, వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తారు. యుద్ధం ప్రకటించి వీళ్ళని ఎలా అయినా అణచివేయాలని యుద్ధం ప్రకటిస్తారు. కాకపోతే వీళ్ళు ఓన్లీ కేవలం సామాన్య ప్రజలు మాత్రమే, వీళ్ళ దగ్గర ఆయుధాలు ఇవేవి ఉండేవి కాదు. కానీ కాకతీయుల దగ్గర అప్పటికే వాళ్ళ రాజులు చాలా రాజ్యాల మీద యుద్ధాలు చేశారు. వాళ్ళ దగ్గర సైన్యం ఉంటుండే, గుర్రాలు, ఏనుగులు, చాలా వివిధ రకాల సైన్యాలు ఇవన్నీ ఉంటుండే. కాకపోతే ప్రజలు కేవలం వీళ్ళ దగ్గర వీళ్ళు ఉన్న మొండికత్తులు, బాణాలు, వాళ్ళ దగ్గర ఉన్న చిన్న చిన్న ఆయుధాలతోటి యుద్ధానికి దిగుతారు. యుద్ధానికి దిగి భయపడేదే లేదనుకుంటూ యుద్ధం చేస్తూనే ఉంటారు. చేస్తుంటే చేస్తుంటే అలాగే ఆ యుద్ధంలో వాళ్ళిద్దరు పిల్లలైన సారక్క అండ్ జంపన్న ఇద్దరు వీరమరణం పొందుతారు. ఇది చూసి వాళ్ళ తండ్రి అయిన పడిగిద్ద మహారాజు చూసి తట్టుకోలేక తాను కూడా దాంట్లో ఆ యుద్ధంలో వీరమరణం చెందుతాడు. ఇవన్నీ చూసిన సమ్మక్క చాలా ఉద్రేకంతో వారిపై యుద్ధానికి దిగుతుంది. అలాగే యుద్ధం చేస్తూ చేస్తూ అసలు వెనుకడుగు వేయకుండా యుద్ధం చేస్తూనే ఉంటుంది. కాకపోతే ఇంతలో ఎవరో ఒకరు తనని వెనక నుంచి కత్తితోటి పొడుస్తారు. ఆ యుద్ధంలో తను కూడా చాలా గాయాల పాలై యుద్ధం చేయలేని స్థితిలో ఒక సైడ్కి వెళ్ళేసి ఒక చెట్ల పొదలోకి వెళ్ళి తాను ఆ ఆత్మ అనేది తన అనేది మాయమైపోతుంది. మాయమైపోయినప్పుడు అందరూ తన కోసం వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు అక్కడ ఏం కనిపించదు. కాకపోతే వాళ్ళకు మాత్రం వెనుక నుంచి ఒక శబ్దం వినిపిస్తుంది. నేను దేవుళ్ళలో మమేకమైపోయినాను, నేను మీకు అండగా ఎప్పుడు ఉంటాను, నన్ను ప్రతి రెండేళ్లకు ఒకసారి పూజలు చేయండి, నేను ఎప్పుడు మీకు తోడుగా ఉంటాను అనే ఒక శబ్దం అనేది ఆకాశం నుంచి వినిపిస్తుంది. సో అక్కడ ఉన్న ప్రజలందరూ ఓకే, ఈమె ఈరోజు వీళ్ళంతా దేవుళ్ళు అయిపోయారు అనేసి అప్పటి నుంచి వీళ్ళని దేవతలుగా కొలవడం స్టార్ట్ చేస్తారు. ఈ విషయం తెలుసుకున్న కాకతీయ రాజులు కూడా భయం చెంది వాళ్ళు కూడా ఈ జాతరని ప్రతి ఏడాది ప్రతి రెండేళ్లకు ఒకసారి ఘనంగా చేయడం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచే ఈ జాతరను చేయడం జరిగింది. ఆ జంపన్న అనే గుర్తుకు పేరుగానే అక్కడ ఉన్న సంపన్న వాగును జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. అలాగే వాళ్ళిద్దరు తల్లి కూతుర్లు అక్కడ దేవతలుగా కొలువు చెందబడుతున్నారు. ఈ సంవత్సరం మరింత ఘనంగా 2026లో ఈ జాతర జరగబోతుంది. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని, ఈ జాతరని చూడవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ వీడియో కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.